కేసీఆర్ పాలనలో తీసుకున్న పలు నిర్ణయాలపై కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ జరిపేందుకు రెడీ అవుతున్నది. అవినీతికి పాల్పడిన అధికారులు, సహకరించిన పాలకులపై చర్యలు తీసుకోవాలని టార్గెట్గా పెట్టుకున్నది. ఇప్పటికే ఇరిగేషన్, విద్యుత్ ప్రాజెక్టుల్లో ఎంక్వైరీ చేస్తామని ప్రకటించిన సీఎం రేవంత్ త్వరలో మరిన్ని అంశాలపై విచారణ జరిపేందుకు కసరత్తు చేస్తున్నట్టు తెలిసింది. మిషన్ భగీరథ స్కీమ్, సచివాలయం, కమాండ్ కంట్రోల్ సెంటర్ నిర్మాణాల్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందనే అనుమానంలో ప్రభుత్వం ఉన్నది. ఇప్పటికే పలు దఫాలుగా సీఎం రేవంత్ రెడ్డి మేడిగడ్డ బ్యారేజ్ ఘటనపై సమీక్షలు నిర్వహించారు. త్వరలో జ్యుడిషియల్ ఎంక్వైరీ ఆదేశించేందుకు రెడీ అవుతున్నట్టు సంకేతాలు ఇచ్చారు. ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ అనే పేరుతో మిషన్ భగీరథ స్కీమ్ను గత ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇందుకోసం సుమారు 54,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టు అధికార వర్గాల్లో ప్రచారం ఉంది. ఉమ్మడి రాష్ట్రంలో ఏర్పాటు చేసిన మంచినీటి సరఫరా స్కీమ్కు అదనంగా పైపులు వేశారే తప్ప కొత్తగా నీటిని సరఫరా చేయలేదని విమర్శలు వచ్చాయి. అయితే మిషన్ భగీరథ స్కీమ్ పేరుతో నాటి పాలకులు పెద్ద ఎత్తున కమిషన్లు దోచుకున్నట్టు కాంగ్రెస్ లీడర్లు అప్పట్లోనే ఆరోపణలు చేశారు. ఈ పథకంలో జరిగిన అక్రమాలను బయటికి తీసేందుకు విచారణ కమిటీ వేయాలని సీఎం రేవంత్ భావిస్తున్నట్టు తెలిసింది. కేసీఆర్ హయాంలో భద్రాద్రి, యాదాద్రి పవర్ ప్రాజెక్టుల నిర్మాణాలు మొదలుపెట్టారు. అయితే ఈ ప్రాజెక్టుల్లో ఉపయోగించిన పలు మిషన్ల కొనుగోల్లో వేలాది కోట్ల రూపాయలు చేతులు మారినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం అనుమానం వ్యక్తం చేస్తున్నది. దీంతో అప్పటి కొనుగోళ్లపై విచారణ చేసేందుకు జ్యుడిషియల్ విచారణకు ఆదేశిస్తామని సీఎం రేవంత్ స్వయంగా ప్రకటించారు. అలాగే ఛత్తీస్గఢ్తో జరిగిన విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందంపై కూడా విచారణ జరిపించాలని నిర్ణయించారు. పోలీస్ టవర్స్, సెక్రటరియట్ నిర్మాణాల్లో సైతం అక్రమాలు చోటు చేసుకున్నట్టు కాంగ్రెస్ సర్కారు అనుమానం వ్యక్తం చేస్తున్నది. టెండర్లు పిలిచిన సమయంలో అంచనా వేసిన ఖర్చు నిర్మాణం పూర్తయ్యే నాటికి రెట్టింపు అయినట్టు విమర్శలున్నాయి. అంచనా వ్యయాన్ని పెంచడం వల్ల కొందరికి ఆర్థిక ప్రయోజనం పొందారనే ఆరోపణలు అప్పట్లోనే వచ్చాయి. నిజానికి నిర్మాణాల్లో అక్రమాలు జరిగాయా లేదా అని తెలుసుకునేందుకు విచారణకు ఆదేశించాలని సీఎం రేవంత్ భావిస్తున్నట్టు తెలుస్తున్నది. అలాగే జిల్లా కలెక్టరేట్ల నిర్మాణాల్లో కూడా అక్రమాలు జరిగాయని, వాటిపై కూడా విచారణకు ఆదేశించాలని యోచనలో ఉన్నట్టు టాక్ ఉంది.